హలో అందరికీ, నా పేరు Kavya Vanpalli. Welcome to Panchatantra TV. Manchu family నుంచి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి నటనతో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్న హీరోలలో manchu manoj ఒకరు. జయాపజయాలకు అతీతంగా manchu manoj కెరియర్ ను కొనసాగిస్తుండగా ప్రస్తుతం what the fish అనే సినిమాలో manchu manoj నటిస్తున్నారు. ఈ సినిమాతో మనోజ్ మళ్లీ సక్సెస్ ట్రాక్ లోకి రావాలని నెటిజన్లు కోరుకుంటున్నారు. అయితే ఈటీవీ విన్ ఓటీటీ వేదికగా manchu manoj హోస్ట్ గా ఒక షోలో త్వరలో ప్రారంభం కానుందని సమాచారం అందుతోంది. ఈ షో ప్రోమోలో manchu manoj రీఎంట్రీ గురించి తన వాయిస్ ను వినిపించగా అందుకు సంబంధించిన కామెంట్లు నెట్టింట వైరల్ అవుతున్నాయి. manchu manoj ప్రోమోలో నా ప్రపంచం సినిమా అని, నేను చిన్నప్పటి నుంచి సినిమా మీద పెంచుకున్న ప్రేమ నా ప్రొఫెషన్ గా మారిందని కామెంట్లు చేశారు. నన్ను ఒక నటుడిగా, హీరోగా చేసిందని మనోజ్ చెప్పుకొచ్చారు. రాకింగ్ స్టార్ అనే ఒక పేరు కూడా ఇచ్చిందని ఆయన వెల్లడించారు. ఫ్యాన్స్ విజిల్స్, అరుపులు, కేకలు ఇలా ఒక పండుగలా జరిగిన నా జీవితంలో అకస్మాత్తుగా ఒక సైలెన్స్ వచ్చిందని, మనోజ్ అయిపోయాడని అన్నారని, కెరియర్ కథం అన్నారని మనోజ్ కామెంట్లు చేశారు. యాక్టింగ్ ఆపేశాడని, ఇక తిరిగి రాడని అన్నారు మనోజ్ చెప్పుకొచ్చారు. ఎనర్జీ స్టార్ లో ఎనర్జీ తగ్గిందని అన్నారని మనోజ్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆ కామెంట్లని విన్నానని, చూశానని, మౌనంగా భరించానని, తిరిగొస్తానని మనోజ్ పేర్కొన్నారు. ఈ టాక్ షోను ప్రముఖ సంస్థలలో ఒకటైన పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తోంది. ఈ షో మనోజ్ కెరియర్ ను ఏ స్థాయిలో మలుపు తిప్పుతుందో చూడాల్సి ఉంది. ఈ టాక్ షోతో మనోజ్ సంచలనం సృష్టించే అవకాశాలైతే ఉన్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Thank you. Please subscribe to Panchatantra TV.